నమస్తేనండి. నా పేరు వెంకటాచలపతి, మున్సిపల్ ఇంజనీర్, Adoni మున్సిపాలిటీ. ఈ సందర్భంగా ఇక్కడ మన Adoni మున్సిపాలిటీ పరిధిలో shopping complex, construction of shopping complex, wholesale and retail shops at old bus station Adoni municipality నందు 33 కోట్ల రూపాయల ప్రాజెక్టు మన గుడ్ will action base మీద మనం కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతున్నది. దీనికి సంబంధించిన designs, drawings and other related works అన్ని వర్క్స్ కంప్లీట్ అయింది. ఇప్పుడు వర్క్స్ ఎగ్జిక్యూషన్ చేయాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. ఏదైతే కట్టవలసి ఉన్నదో ఆ యొక్క చోట ఓల్డ్ డైలాపిడేటెడ్ కండిషన్లో ఉన్న ఓల్డ్ బిల్డింగ్ని మనం అక్కడ దాన్ని రిమూవ్ చేసి, దాన్ని క్లియర్ చేసి, C&D waste అన్ని తీసివేసి వర్క్ చేయవలసిన ఆవశ్యకత ఏర్పడింది. కాబట్టి పట్టణ ప్రజలు, అదేవిధంగానే ఆ యొక్క అక్కడ ఉన్న ఏదైతే ఓల్డ్ షాప్స్ ఉన్న వాళ్ళందరూ ఈ యొక్క వర్క్కి సహకరించి మున్సిపాలిటీకి సహకరించాలని కోరుతున్నాము. Thank you.
Sir, ఇప్పుడు ఎలక్షన్ ముందు, ఎలక్షన్ కోడ్ 10 రోజుల ముందు చాలా ఇబ్బంది.
ఎలక్షన్ కోడ్కి దీనికి సంబంధం లేదండి. ఇది డిజైన్స్, డ్రాయింగ్స్ అండ్ ఇది మన ఈఎన్సీ గారి నుంచి ఈ యొక్క టెక్నికల్గా ఏదైతే అప్రూవల్ తీసుకోవాల్సి వచ్చిందో అవన్నీ వీటికి సంబంధించి.
అప్రూవల్ అన్నీ వచ్చాయి. ఇప్పుడు వాళ్ళ షాపులన్నీ ఖాళీ చేయించినప్పుడు వ్యతిరేకత వస్తుంది కదా, చాలా ఇబ్బంది అవుతుందేమో.
షాప్స్ అన్ని మనం ఇప్పుడు ఈ యొక్క
వాళ్ళంతా ఇంకా షేప్స్ సంవత్సరం నుంచి కోర్టుకు పోయినారా, అయిపోయింది. ఎలక్షన్ ముందు 10, 15 రోజుల ముందు ఇది ఏమన్నా ఇబ్బంది కలిగించవచ్చు కదా?
లేదు, ఇది ఎట్లంటే ఆల్రెడీ ఆ యొక్క మున్సిపల్ షాపింగ్ రూమ్స్ అన్ని డైలాపిడేటెడ్ కండిషన్లో ఉన్నాయి.
అవును.
ఇంచుమించు అవి ఏదైనా టచ్, ఏదైనా ఒక చిన్న ఒక ఇంపాక్ట్ లోడ్ పడినా కూడా అది కూలిపోయే ప్రమాదంలో ఉంది. దీనికి సంబంధించి ఆల్రెడీ మనం R&D department వారిని కన్సల్ట్ అయ్యి, ఏదంటే మన ప్రాపర్టీకి మనమే బిల్డింగ్ సౌండ్ సర్టిఫికేట్ ఇచ్చుకోకూడదు కాబట్టి మేము దానికి కాంపిటెంట్ అథారిటీ వచ్చి R&B వాళ్ళు కాబట్టి R&B department approach అయ్యి మనం లెటర్ పెడితే దాన్ని వాళ్ళు సౌండ్నెస్ సర్టిఫికేట్, సౌండ్నెస్ అంతా ఆ యొక్క దీనంతా తీసుకొని చేసిన తర్వాత ఇది కంప్లీట్గా డైలాపిడేటెడ్ కండిషన్ ఉన్నది కాబట్టి ఇది భారీ ప్రాణ నష్టం జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ యొక్క షాపింగ్ కాంప్లెక్స్ అన్ని చాలా వరకు ఇదైనాయి. ఇంచుమించు చెప్పాలంటే షాపింగ్ రూమ్ నెంబర్స్ కూడా వాళ్ళు దాంట్లో పొందుపరిచి వీటన్నిటి నుంచి ఏదైతే వాళ్ళ షాప్స్ అన్ని ఉన్నాయో దాన్ని వెంటనే దీన్ని క్లియర్ చేయండి అనే విధంగా కూడా చెప్పారు.
ఎన్ని షాపులు సార్ మొత్తం?
ఇప్పుడు దాని బ్లాక్ 1, బ్లాక్ 2, ఇప్పుడు ప్రస్తుతానికి బ్లాక్ 1, బ్లాక్ 2 మనం చేస్తున్నాము. అదేవిధంగానే దాన్ని సబ్సిక్వెంట్గా జరుగుతుంది.
ఇట్లాంటివి నేను ఇట్లాంటివి ఎన్ని పూర్తిగా డ్యామేజ్ అయినాయి?
అందులో అది దానికి సంబంధించిన రిపోర్ట్ మీకు R&B వాళ్ళు ఇచ్చినవి, R&B వాళ్ళు ఇచ్చినవి దానికి సంబంధించిన రిపోర్ట్ మీకు ఇస్తాం దీని తర్వాత.
అక్కడ ఉన్నాయా లేదా ఇంట్లో?
కాబట్టి ఈ యొక్క మంచి జరిగే ఈ యొక్క కార్యక్రమంలో ప్రజలందరూ సహకరించి Adoni మున్సిపాలిటీకి తోడ్పడాలని కోరుతున్నాను. Thank you.
మీ పేరు సార్?
నా పేరు Venkatachalapathi, municipal engineer, Adoni municipality.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 0851 2251525, cell 7396003394.